లేదా అని.
ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా దేవర. భారీ యాక్షన్ థ్రిల్లర్ గా రూపొందిన ఈ సినిమా శుక్రవారం ప్రేక్షకుల ముందుకొచ్చింది. అందరి అంచనాలను నిజం చేస్తూ రికార్డు వసూళ్లు సాధించింది. ఈ నెంబర్స్ ను సెలబ్రేట్ చేసుకుంటున్న తారక్ ఫ్యాన్స్ జూనియర్ ఖాతాలో పడ్డ రికార్డులను కౌంట్ చేస్తున్నారు.
మూడేళ్ల తర్వాత ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కిన సినిమా, 6 ఏళ్ల తర్వాత జూనియర్ సోలో హీరోగా కనిపించిన సినిమా దేవర. భారీ యాక్షన్ డ్రామాగా రూపొందించిన ఈ మూవీ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. డే 1 ప్రపంచ వ్యాప్తంగా 172 కోట్ల గ్రాస్ సాధించింది దేవర. దీంతో ఈ ఏడాది తొలి రోజు 100 కోట్లకు పైగా గ్రాస్ సాధించిన సినిమాల లిస్టులో మూడో స్థానంలో నిలిచింది. ఓవరాల్ గా డే 1 అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాల లిస్టులో టాప్ 5లో నిలిచింది దేవర. ఓవరాల్ గా తొలి రోజు భారీ వసూళ్లు సాధించిన రికార్డ్ RRR పేరిట ఉంది. ఈ సినిమా డే 1 223 కోట్ల వసూళ్లు సాధించింది. 217 కోట్లతో బాహుబలి 2 రెండో స్థానంలో ఉంది. 3, 4 స్థానాల్లో ప్రభాస్ హీరోగా తెరకెక్కిన కల్కి, సలార్ సినిమాలున్నాయి. ఇప్పుడు 172 కోట్లతో దేవర ఐదో స్థానంలో నిలిచింది. శని ఆదివారాల్లో కూడా ఇదే జోరు కొనసాగితే తొలి వారాంతానికే చాలా ప్రాంతాల్లో బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్స్ ఉంటుందంటున్నారు విశ్లేషకులు. ఈ సినిమాతో జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్ తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. దీంతో నార్త్లోనూ ఈ సినిమా భారీ వసూళ్లు సాధిస్తుంది.